మన Suma kanakala ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. అంతెందుకు, ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఓ సాధారణ యాంకర్గా కెరియర్ని ప్రారంభిస్తే కొన్ని దశాబ్దాలుగా తనదైన వాక్చాతుర్యంతో ఒక ఊపు ఊపేస్తూ బుల్లితెర ఇండస్ట్రీని ఏలే రారాణిగా తనకంటూ ఓ సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకుంది. అక్కడితో ఆగిపోలేదు, ఇటు వెండితెర రంగంలోకి కూడా అడుగుపెట్టింది. సినిమాల్లో నటించడం మాత్రమే కాదు, Tollywood ఇండస్ట్రీలో భారీ బడ్జెట్ సినిమాల నుంచి చిన్నా చితకా సినిమాల వరకు ఏ సినిమా అయినా ప్రీ రిలీజ్ ఈవెంట్ సుమా చేత్తో జరిగితే చాలు, ఇక ఆ సినిమా దశ తిరిగినట్లే అన్నట్లుగా అందరికీ ఓ గట్టి గురి కూడా పడిపోయింది. అందుకే భారీ బడ్జెట్ సినిమాల నుంచి చిన్న సినిమాల వరకు ప్రతి ఒక్కరూ వీలున్నంత వరకు సుమా ఆ షోని హోస్ట్ చేస్తే చాలు అని అనుకుంటూ ఉంటారు. అలా ఇంత మంచి గుర్తింపుని, ఇంత సెలబ్రిటీ స్టేటస్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, లక్షల్లో డబ్బుని గడిస్తున్న మన సుమక్కకి ఊహించని షాకే తగిలిందండి. అదేంటో తెలిస్తే మనందరం కూడా నోరెళ్ల పెట్టవలసిందే. అదేంటే అంటే, బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఓ ప్రముఖ మీడియా ఛానల్ ప్రతి సంవత్సరం భారతదేశం మొత్తం బుల్లితెరపై రాణిస్తున్న యాంకర్ల సర్వే లిస్ట్ని కండక్ట్ చేస్తుంది. అది కూడా ప్రతిసారి స్టేట్ వైజ్ సర్వేని కండక్ట్ చేసి ఆ స్టేట్లో స్టార్ యాంకర్స్గా రాణిస్తున్న వాళ్ళకి మంచి గుర్తింపు మాత్రమే కాదు, ఇండియాలోని బుల్లితెర రంగంలో స్టార్ యాంకర్స్ల లిస్టులో చేర్చేస్తారు. అలా టాప్ 10 లిస్టులో ఉన్న వాళ్ళ పేర్లకి మంచి గుర్తింపే వస్తుంది. అయితే ఆ ప్రముఖ ఛానల్ కండక్ట్ చేసిన సర్వేలో ఈసారి మన తెలుగు బుల్లితెర రంగంలో టాప్ స్టార్ యాంకర్స్ల లిస్టులో, అంతెందుకు టాప్ 5 యాంకర్ల లిస్టులో కూడా మన సుమక్క పేరు లేకపోవడం అందరినీ షాక్కి గురి చేసింది. ఇదేంటి అసలు యాంకర్ అంటేనే సుమక్క, అలాంటి మన సుమక్క టాప్ 5 లిస్టులో లేకపోవడం ఏంటబ్బా అని అందరూ నోరెళ్లబెడుతున్నారు. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే టాప్ 5 యాంకర్ జాబితాలోకి చేరిపోయింది ఎవరయ్యా అంటే బుల్లితెర రంగం నుంచి హైపర్ ఆది మరియు ప్రదీప్ మాచిరాజు, రష్మి భరద్వాజ్, సుధీర్ మరియు ఆటో రాంప్రసాద్లు టాప్ 5లుగా నిలిచడం జరిగింది. ఇది అందరినీ షాక్కి గురిచేస్తోంది. సోషల్ మీడియా సెలబ్రిటీగా, బుల్లితెర యాంకర్గా మరియు మన Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ సినీ సెలబ్రిటీ రేంజ్లో గుర్తింపు సంపాదించుకున్న మన Suma kanakalaకి ఈ గౌరవం దక్కకపోవడం ప్రతి ఒక్కరిని నిరుత్సాహానికి గురిచేసింది. అసలు వాళ్ళు అలా ఎలా సర్వే కండక్ట్ చేశారు? టాప్ 5 యాంకర్ల లిస్టు జాబితాలో మన సుమక్క పేరు లేకపోవడం నిజంగా అందరికీ చాలా బాధని కలిగించిన విషయం.
అదండి అసలు సంగతి. ఇప్పటి వరకు బుల్లితెర రంగంలో తిరుగులేని రారాణిగా మన తెలుగు బుల్లితెర రంగాన్ని ఒక ఊపు ఊపేస్తున్న సుమక్కే స్టార్ యాంకర్ అని మనమందరం అనుకుంటూ ఉంటే ఇలా సర్వేలో మన సుమక్క పేరు లేకపోవడం నిజంగా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా కండక్ట్ చేసిన ఈ సర్వే రిజల్ట్స్ మన సుమక్కకి ఊహించని షాక్నే కలిగించాయని చెప్పాలి. లేటెస్ట్గా సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.